ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మన ఆచారము, సాంప్రదాయము, అందులో ఉన్న అంతరార్థాలు ఏమిటి అంటే, ఎగ్జాంపుల్ మామిడి తోరణాలు మనం కడుతూ ఉంటాము, లేదా సమ్టైమ్స్ మనము తమలపాకులు కూడా, అంటే మామిడి ఆకులు అందుబాటులో లేకపోతే గబక్కన మాలాంటి వాళ్ళమైతే మరి ఏం చేస్తాం, తమలపాకులన్నా గుచ్చటం అనేది జరుగుతుంది. ఎప్పుడన్నా మామిడి కొమ్మలు కొనుక్కురావడం కుదరకపోతే, మరి ఇక్కడెక్కడా కూడా మామిడి కొమ్మలు మామిడి చెట్లు ఏమి ఉండవు, సరే అది కావచ్చు. టిఫిన్ చేస్తుంటాము మామూలుగా అరటి ఆకుల్లో, భోజనం కూడా అరటి ఆకుల్లో, పెద్ద పెద్ద అరటి ఆకుల్లో భోజనం కూడా పెడుతుంటారు. వాస్తవంగా ఇవన్నీ కూడా మన ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఆరోగ్యానికి చాలా చాలా మంచిది అని. మామిడి కొమ్మలు కావచ్చు, మామిడి ఆకులు కావచ్చు, గుమ్మానికి గేటుకి ఎక్కువగా ఇప్పుడు శుభకార్యాలు జరుగుతున్నాయంటే మొత్తం కూడా చక్కగా ఈ కొమ్మలు కట్టేసి ఇల్లు మొత్తం ఇల్లు మొత్తం ఏంటి ఇంటి ముందు ఎవ్రీథింగ్ చక్కగా మనము అలంకరణ చేయటం అనేది జరుగుతుంది. దానివల్ల మంచి ఆక్సిజన్ అనేది అందుతుంది. అంటే అందులో ఉన్నటువంటి గుణము, ఆ చెట్టులో ఉన్న గుణమే అది. కార్బన్ డైఆక్సైడ్ని అది తీసుకొని ఆక్సిజన్ని మనకి ఇస్తుంది. ఆ కొమ్మలు ఆకులు అవి కూడా అవి కట్ చేసిన తర్వాత కూడా ఆ గుణం పోదు, మనకి ఆక్సిజన్ని రిలీజ్ చేస్తుంటుంది. టిఫిన్స్ కూడా, అంటే నేను పర్యటనల నిమిత్తం ఎక్కువగా రాజమండ్రి అటువైపు వెళ్ళినప్పుడు మాత్రం నిజంగా కూడా మనస్ఫూర్తిగా చెప్తున్నా, చాలా సంతోషం అనిపిస్తుంది. అటు ఏరియాలో వాడు అరటి ఆకులు మామూలు స్టీల్ ప్లేట్ కానీ ప్లాస్టిక్ ప్లేట్ కానీ అందులో అరటి ఆకు పెడతారు టిఫిన్కి. వేడి వేడిగా ఉన్నటువంటి ఇడ్లీలు పెట్టినా ఉప్మా పెట్టి ఏదైనా సమ్ టిఫిన్ పెడితే ఆకు అంతా కూడా ఆ తర్వాత మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత చూస్తే పచ్చగా ఒక డార్క్నెస్ వస్తుంది. అంటే ఆ వేడి పదార్థం పడేసరికి ఆ లెక్కన మనకి అది కడుపులోకి పోతే కూడా మంచిదే, చాలా సంతోషం వస్తుంది. అటు ఏరియాలు ఎక్కువగా అరటి ఆకుల్లోనే వడ్డన చేస్తారు. భోజనాలు కూడా అంతే, అరటి ఆకుల్లోనే భోజనాలు పెట్టడం కూడా. టిఫిన్స్ కూడా అంతే, చిన్న చిన్నగా కట్ చేసి పెడతారు. అటు ఏరియా వెళుతున్నాము అని అంటే నిజంగా కూడా చాలా చాలా బాగుంటుంది. అరటి తోటలు అనేవి కూడా ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. జర్నీ చేస్తూ ఉంటే మన కార్లో వెళ్ళేప్పుడు ఇటు అటు చూస్తుంటే అరటి తోటలు కూడా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. చాలా హ్యాపీగా ఉంటుంది. అంటే కళ్ళకి కూడా పచ్చదనము అనేది టాపిక్, పచ్చ పచ్చగా అది కంటితో మనం చూసినా పచ్చదనము అనేటువంటిది కంటికి మంచిది. మనం తిన్నందువలన కడుపులోకి పోయినా మంచిది. ఆ గాలి పీల్చుకోవటము అనేది గుడ్, మంచి ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది. ఆ గాలి మన ఒంటికి మంచిది. ఏ విధంగా చూసినా కానీ కనీసం మనము ఈ పండుగలు, గుడ్ అకేషన్ అకేషన్స్ ఇలాంటప్పుడైనా సరే అందరికీ కూడా సంపూర్ణ ఆరోగ్యాన్ని అందించేటువంటి ఈ మామిడి కొమ్మలు కావచ్చు, ఈ అరటి ఆకులు, తమలపాకులు ఇవన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకుని మనము ఎప్పుడు ఏది అవసరమో అది యూజ్ చేయటం. అంటే టిఫిన్లకు కావచ్చు, అలంకరణకు కావచ్చు, అలా పూజలోకి ఏం వాడాలి, ఇవన్నీ కూడా ఆ ఆక్సిజన్, ఆ గాలి మంచిది అన్న సెన్స్ ఒకటి వాస్తవంగా చాలా చాలా మంచిది, కంటికి కూడా మంచిది. ఇవన్నీ కూడా మన ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకునే పెట్టేది నాన్న. ఒక ఆచారం ఉన్నది అని అంటే ఆచారం వెనుక ఎన్నో అంతరార్థాలు ఉంటాయి. ప్రధానంగా ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఎంతసేపటికి భోగభాగ్యాలు, కోటీశ్వరులు అవ్వటం, డబ్బు, సంపద ఈ ఒక్కటనే కాదు, మంచి ఆరోగ్యము అనేది కూడా ఇంపార్టెంట్. మనస్ఫూర్తిగా అని అంటారు, హార్ట్ఫుల్ గా. నేను మిగతా సైడ్స్ వెళితే ఉండదు అన్న ఉద్దేశం కాదు, మేము వెళ్ళింది ఎక్కువగా అటువైపు కాబట్టి గుర్తుంది. వాళ్ళు ఏదైనా మనం ఒక అడ్రస్ అడిగినా కానీ దాదాపు ఒకళ్ళని అడ్రస్ అడిగితే ఒక పది మంది వరకు వచ్చేసి, అంటే అంత ప్రేమగా గౌరవంగా మనం ఇబ్బంది పడకుండా ఉండేలా చక్కగా వచ్చి చెప్తారు. ఒకసారి అయితే ఒకళ్ళు వచ్చి అక్కడ వరకు వచ్చి చూపించి వెళ్ళారు, చాలా ఆనందం అనిపించింది. అంటే హార్ట్ఫుల్ గా మనస్ఫూర్తిగా ప్రేమలు అనేటువంటివి కూడా మిగతా సైడ్స్ వాళ్ళకు ఉండవన్న ఉద్దేశం కాదు సుమా, తప్పుగా అనుకోవద్దు. నేను వెళ్ళి చూసింది మాత్రం అంతవరకు వెళ్ళాను కాబట్టి అది అడ్రస్ చెప్పడం. రాజమండ్రి, అమలాపురము, వైజాగ్ వరకు కూడా వాస్తవంగా అంటే నేను పర్యటన చేసింది అటువైపు కాబట్టి సుమా తెలియజేసేది, అటు ఎక్కువగా వెళతాను కాబట్టి అటు గమనిస్తూ ఉంటాను. హోటల్స్ లో చిన్న చిన్న హోటల్లో కూడా ఈవెన్ నీట్ గా ఉంటాయి, అరటి ఆకుల్లోనే వడ్డన చేయటము అనేది జరుగుతుంది. అసలు అరటాకు లేకుండా ఏది కూడా వడ్డన చేయటం అనేది లేదు. అక్కడ ఏ ఏరియాలో ఏ ప్రాంతాల్లో టిఫిన్ చేసినా సరే వేడి వేడిగా చక్కగా అరటి ఆకుల్లో వడ్డన చేయటం అనేది మొదలు అదొకటి చాలా సంతోషం అనిపిస్తుంటుంది, బాగుంటుంది. సో అంటే టాపిక్ అప్పుడు నేను అదంతా ప్రాక్టికల్ గా అబ్జర్వ్ చేసింది. మంచిది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, మన కంటికి కూడా మంచిది, మంచి గాలిని పీల్చటం అనేది జరుగుతుంది. ఇంకా కొన్ని ఏరియాలు కూడా పాపం రమ్మని అంటారు కానీ పర్యటన కుదరట్లేదు. అటు కూడా వెడితే అన్నీ కూడా వెడుతూ ఉంటే ఒక్కొక్క ఏరియాల్లో ఒక్కొక్కటి అంటే వాస్తవంగా ప్రాంతాల్లో ఫేమస్ అనేది కూడా ఉంటూ ఉంటాయి. అవన్నీ కూడా మనకి ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకునే వాళ్ళు పెట్టేది, యథార్థంగా ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకునే చేస్తారు. మన ఆచారాల్లో మరి ఈ భోజనాలు చేసేటప్పుడు కూడా ముందు ఒక పౌడర్ వేస్తారు, కమ్మ పొడవనో కంది పొడవనో ఏదైనా ఒక పొడి వేసి నెయ్యి వేస్తారు బాగా. హోటల్లో కూడా ఈవెన్ వాళ్ళు పెళ్లి భోజనం లాగానే ప్రేమగా వడ్డన చేయటం, ఏదైనా ఒక పౌడర్ ఇది కలుపుకోండి అమ్మగారు మంచిది, ఈ ఇందులో నెయ్యి వేసుకోండి చాలా బాగుంటుంది, ఇలా అనటం పెట్టడం అనేది కూడా చాలా బాగుంటుంది. అది ఆరోగ్యానికి మంచిది. ఇంత టాపిక్ ఫస్ట్ ముద్ద అది తినటం అనేది కూడా మన ఒంటికి మంచిది. ఖాళీ పొట్టతో ఉంటాం అంతసేపు ఉన్న తర్వాత మొదటి ముద్ద అది తినటం అనేది కూడా ఆరోగ్యాన్ని కూడా దృష్టిలో ఉంచుకునే బహుశా ఇవన్నీ పెట్టేది. ఆ పౌడర్ది మొదటి ముద్ద తినటము, లేదా ముద్దపప్పు ఉట్టిపప్పు అందులో నెయ్యి వేసుకొని మొదటి ముద్ద తినటము, ఇవన్నీ కూడా ఆరోగ్య ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకునే మనకు ఒక ఆచారం అనేది వచ్చింది నాన్న. వాస్తవంగా ఆచారము సాంప్రదాయము అని అంటే దుస్తులు కూడా ఈవెన్ మనకి దుస్తులు అనేవి కూడా సాంప్రదాయ దుస్తులే ధరించి రండి అని అంటే మన కంఫర్ట్ కోసం, మన కన్వీనియంట్ కోసమే వాళ్ళు అలా చెప్పేది. యథార్థంగా వాళ్ళకి ఒరిగేది ఏముండదు, మన కన్వీనియంట్ కోసమే. ఆడపిల్లలు ఉన్నారు, చక్కగా లంగా ఓణి వేసుకుని కంపల్సరీ సాంప్రదాయబద్ధంగా రండి అంటారు, లేదా చుడీదార్ వేసుకుంటే చున్నీ కంపల్సరీ ఉండాలి అంటారు. వాస్తవంగా మంచిది నాన్న అది. అక్కడన్నా కనీసం మనం గౌరవంగా మనం ఎలా అయితే ఉంటామో ట్రెడిషనల్గా సాంప్రదాయంగా అలా వెళ్ళాలి అని మన కంఫర్ట్ని దృష్టిలో పెట్టుకునే వాళ్ళు ఆచారం అని పెట్టారు తప్పించి ఆచారం వల్ల ఇది కాదు. మన కంఫర్ట్ ఇదంతా కూడా మన కన్వీనియంట్ని బట్టి వాళ్ళకి ఎంత కన్వీనియంట్గా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. జీన్స్ ప్యాంటు టీ షర్టు వేసుకుని పెడితే అంటే వాళ్ళకి కన్వీనియంట్గా ఉండదు, ఇన్కన్వీనియంట్ అది. అది అలా వాళ్ళు ఇబ్బంది పడకూడదని చెప్పేసి వీళ్ళు స్ట్రిక్ట్లీగా పెట్టారు తప్పించి ఇబ్బంది పెట్టడం కాదు వాస్తవంగా. అంటే ప్రతి దాంట్లో కూడా ఒక అంతరార్థం అనేది ఉంటుంది నాన్న, వాస్తవంగా చాలా చాలా మంచిది. అలా ఏంటంటే మనం టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కావచ్చు, లేదా మన ఇళ్లలో పండుగలు పబ్బాలు అప్పుడు కావచ్చు, శుభకార్యాలు అప్పుడు కావచ్చు, మామిడి తోరణాలే కంపల్సరీ. మామిడి తోరణం కట్టడం, అరటి ఆకుల్లో భోజనాలు చేయటము, తమలపాకులు కంపల్సరీ, తమలపాకులు అక్కడ ఉండాల్సిందే. ఈ మధ్య మనం గమనిస్తుంటే ప్రతి ఇళ్లలో కూడా తమలపాకు తీగ అనేది కూడా వేస్తున్నారు. చాలా మంచిది అది, అది ఉండడం చాలా మంచిది, యథార్థంగా చాలా చాలా మంచిది నాన్న తమలపాకు తీగ అనేటువంటిది. ఈవెన్ అపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాడు కూడా పాకిస్తున్నారు. మనీ ప్లాంట్ ఎలా అయితే పెడుతున్నారో అలాగే తమలపాకులది తీగ అనేది కూడా అలా పెడుతున్నారు. అది ఫ్రెష్, చాలా చాలా మంచిది. ఇలా అది ఆరోగ్యానికి దృష్టిలో పెట్టుకొని శుభకార్యాలకు మంచిది. సడన్గా ఒక తాంబూలం ఇవ్వాలి అంటే ఓ రెండు ఆకులు తీసుకొని వస్తాము, ఓ ఇంత వక్క అది పెట్టి మనం తాంబూలం ఇవ్వటము అనేది మన సాంప్రదాయంగా ఉంది అని అంటే మన ఇంట్లో ఉంటే ఫ్రెష్గా అప్పటికప్పుడు రెండు ఆకులు తీసుకుని రావచ్చు. అరటి మొక్కలు, అరటి చెట్లు కూడా అంతే ఇళ్లల్లో వేసుకోవటం అనేది. కొంతమంది కాకపోతే ఆచారం అనేది ఇప్పుడు ఈ విషయానికి వచ్చేసరికి అరటి చెట్టు అనేది కొంతమంది ఇళ్లల్లో మాకు ఆనవాయితీ ఉంది, ఆనవాయితీ లేదు అనేది అయితే వింటూ ఉన్నాము. మాకు ఆనవాయితీ లేదు, మా ఇళ్లల్లో అరటి మొక్కలు పెంచరంటారు కొంతమంది. కొంతమంది మాకు అలవాటు పెంచుతామంటారు. సరే, అది ఏది ఏమైనా వాళ్ళ పెద్దవాళ్ళు చెప్పిన దాన్ని బట్టే వస్తుంది నాన్న. అది మేము ఎవరం కూడా దాని గురించి చెప్పే రైట్స్ లేవు. వాళ్ళ ఇంటి పెద్దవాళ్ళు ఏవైతే చెప్తారో అదే మెయింటైన్ చేయాలి యథార్థంగా ఈ విషయంలో. అలా చక్కగా ఎవరైనా సరే నాన్న మరి శుభకార్యాలకు ఈ విధంగా మామిడాకులు కట్టుకోవటం కావచ్చు, కొంచెం తమలపాకులు తీసుకొచ్చి పెట్టడం, అరటాకులు పెట్టడము, కొబ్బరి మట్టలు అని అంటాం, కొబ్బరి మట్టలు కూడా పెడుతూ ఉంటారు పచ్చ పచ్చగా శుభకార్యాల్లో తప్పనిసరిగా పెడతారు. ఆరోగ్యాన్ని దృష్టి పెట్టుకొని ఇవన్నీ కూడా పెట్టేది. వెనకట్లో ఆడపిల్ల రజస్వలైతే కూడా కొబ్బరి మట్టతోటి దాంతోటే అల్లేవాళ్ళు, లేదా ఒక కొబ్బరి మట్ట దానికి అది తీసుకొచ్చైనా దాని మీద కూర్చోపెట్టేవాళ్ళు. అది ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకునే చెప్పింది యథార్థంగా. అది కంపల్సరీ, అంటే పచ్చదనము అనేది ఉండాలి అని కొబ్బరి మట్ట మీదే కూర్చోబెట్టేవాళ్ళు కంపల్సరీ. అంటే ఇవన్నీ కూడా కొన్ని పద్ధతులు నాన్న. ప్రేమలు పెరగాలి అని మేనమామ తీసుకురావాలి అని అంటారు. పలానా కొన్ని ప్రాంతాల్లో మేనమామే తీసుకురావాలి వెళ్ళి ఆ కొబ్బరి మట్ట అంటారు. ప్రేమ కోసం, అంతకంటే ఏం లేదు. అటు ప్రేమలు ఉంటాయి, కొబ్బరి మట్ట అనేది ఆరోగ్యానికి మంచిది, చక్కగా ఆక్సిజన్ ఇస్తుంది.
అంటే కొంతసేపు ఆ కొబ్బరి మట్ట కావచ్చు, మామిడి కొమ్మలు కావచ్చు, ఇవన్నీ కూడా మనం కట్ చేసి తీసుకొచ్చినా ఇంకా అందులో ఉన్నటువంటి గుణం అనేది కార్బన్ డైఆక్సైడ్ అది తీసుకొని ఆక్సిజన్ని రిలీజ్ చేసేటువంటి గుణం వాటిలో ఉంటుంది. కట్ చేసినంత మాత్రాన పోదు అది ఎక్కడికి కూడా. అందుకని చెప్పేసి కొబ్బరి మట్ట మీదే కూర్చోవాలి రజస్వలనైనా ఆడపిల్ల అని చెప్పేసి సాంప్రదాయంగా పెట్టారు. కంపల్సరీ మరొక చోటుకి వెళ్ళైనా సరే అడిగి తీసుకొని వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏమన్నా కొంతమంది గుట్టు గుట్టుగా బయటికి రాకుండా చేసుకుంటున్నారేమో కానీ వాస్తవంగా పద్ధతిగా అలా కొబ్బరి మట్ట మీద కూర్చోబెట్టడం ఆరోగ్యానికి మంచిది. నువ్వులు బెల్లము కంపల్సరీ తినిపించాలి. చలిమిడి తినిపించేవాళ్ళు, ఎండు కొబ్బరి పెట్టేవాళ్ళు, ఎండు కొబ్బరి బెల్లము, నడుములు గట్టి పడతాయి అని చెప్పేసి ఐరన్ కోసమని, అంటే ఇవన్నీ కూడా పెద్దవాళ్ళు మన పెద్దవాళ్ళు పెట్టింది పద్ధతి మంచిది. నువ్వులు బెల్లము కలిపి ఉండలు చేసి కంపల్సరీ తినాల్సిందే. ఇలా నాలుగు వైపులు కొబ్బరి చిప్పలు ఇంత బెల్లము పెట్టేవాళ్ళు. ఈ లోపుగా అవి తినేసేయాలి అని చెప్పేసి నీళ్ల లోపుగా అవి తినాలి నువ్వు కంపల్సరీ అని. అలా తింటూ ఉంటే నడుములు గట్టి పడతాయి. ఆ సమయంలో తిన్నదే వాస్తవంగా ఒంటికి మంచిది, నడుములు గట్టి పడతాయి అని చెప్పేసి మన పెద్దవాళ్ళు ఇవన్నీ కూడా ఇది ఒక ఆచారము సాంప్రదాయము అని చెప్పేసి పెట్టారు తప్పించి శుభకార్యాలకు కావచ్చు వేటికైనా ఇవి ఏ ఏ వస్తువు మనం వాడినా సరే అందులో ఒక అంతరార్థం అనేది ఉన్నది నాన్న. మా ఇంకా ఏదైనా సరే సందేహాలున్నా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమంది షేర్ చేయండి, వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవచ్చు.